నా పేరు రాటకొండ శ్రీనివాసరావు, వీఆర్ఓస్ అసోసియేషన్ రాష్ట్ర అసోసియేట్ ప్రెసిడెంట్ మరియు ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు నందిగామ డివిజన్ వీఆర్ఓల సంఘ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా మేము చర్చించే విషయం ఏమిటంటే, గ్రామ సచివాలయ వ్యవస్థలో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రేషనలైజేషన్ ప్రక్రియ పేరుతో కార్యక్రమాన్ని చేపట్టిందో ఆ కార్యక్రమం ద్వారా మా విఆర్ఓలకి నష్టం జరుగుతుందనే భావన ప్రతి ఒక్క విఆర్ఓలో ఉంది. దానికోసం అందరూ కూడా తీవ్రమైన ఆందోళన చెందుతున్నారు. ఆ ఆందోళన గురించి అందరితో చర్చించడం కోసం ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. రేషనలైజేషన్ వల్ల రాష్ట్ర వ్యాప్తంగా 15,000 మంది గ్రామ రెవెన్యూ అధికారులు పనిచేస్తున్నారు. రెండు సచివాలయాలకు ఒక విఆర్ఓని నియమించడం ద్వారా దాదాపు 7,500 మంది విఆర్ఓల పోస్టులు ఏమవుతాయనేది ఈనాటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం దానిపై స్పష్టత ఇవ్వలేదు. దానివల్ల కూడా మా విఆర్ఓ సోదరులందరూ కూడా తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఈ సమావేశం ద్వారా తదుపరి కార్యాచరణ ఏం చేయాలనే అంశంపై చర్చించి రాష్ట్ర కమిటీకి నివేదించి రాష్ట్ర కమిటీ ఏదైతే తీసుకునే కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమం ద్వారా మేమందరం కూడా ప్రభుత్వానికి మాకు జరుగుతున్న నష్టం గురించి వివరించే అవకాశం ఉంది. కావున ఈ కార్యక్రమం, ఈ సమావేశాన్ని ఈ రోజు ఇక్కడ నందిగామలో ఏర్పాటు చేయడం జరిగింది. Thank you.